హలో అందరికీ, welcome to my channel This Little Life. Numaish ఎగ్జిబిషన్లో మొత్తం కాశ్మీరీ శారీస్ అమ్ముతున్నారనమాట. సో నాకు చాలా మంచిగా అనిపించి నేను కూడా ఒక శారీ తీసుకున్నాను. నుమాయిష్ మొత్తం తిరిగితే ఒక్కొక్క శారీ 12,000 అట్లా చెప్తున్నారు. కానీ వీళ్ళు నాకు ఇచ్చిన రేట్ చెప్తే మీరు షాక్ అవుతారు. 2500కి నాకు ఒక మంచి కాశ్మీరీ శారీ ఇచ్చారు. అది జెన్యూనా కాదా అంటే ప్యూర్ పష్మినీ శారీస్ అట్లాంటివి అయితే ఒక్కొక్కటి 30,000 అట్లా ఉంటుందన్నమాట. బట్ వీళ్ళది కూడా కాశ్మీరీ శారీయే, but double weaving single weaving అన్నట్టు కొంచెం డిఫరెంట్ ఉంటుంది. నేను తీసుకుంది అయితే సింగిల్ వీవింగ్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్ కలర్లో మల్టిపుల్ కలర్స్ వచ్చాయి కాబట్టి చాలా రాయల్ లుక్ ఉందన్నమాట. అండ్ ఈ బ్రౌన్ కలర్ లైక్ ఈ క్రీమ్ కలర్ శారీ కూడా చాలా బాగుంది కదా. సో నాకు అది 3000కి ఇచ్చారనమాట. అండ్ ఇంకోటి క్రీమ్ కలర్ శారీ మీద ఫుల్ వర్క్ ఉంటుంది. అది 12,000 చెప్తే బార్గెన్ చేస్తే నాకు సమ్ 4500కి అట్లా ఇచ్చారనమాట. సో ఈ బ్లాక్ శారీ కంటే నేను తీసుకున్న బ్లాక్ శారీ చాలా బాగుంది. నేను ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో ఒక షార్ట్ కూడా పెడతాను, what I bought in exhibition అనేసి. Please watch that. And నాకు ఈ శారీ చూస్తే అసలు ఇప్పుడు వీడియోలో చూస్తే చాలా నచ్చింది, అసలు ఎందుకు ఈ శారీ తీసుకోలేదని. అండ్ మీరు అనుకోవచ్చు ఇంత చమక్ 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 అన్నట్టు ఉంది కదా ఎలా తీసుకున్నారని. మీకు లైట్కి వాళ్ళు 4-5 లైట్స్ అట్లా పెట్టారు కాబట్టి మీకు లైట్కి అట్లా కనిపిస్తుంది, కానీ అసలు అంత వర్క్ ఉన్నట్టు అనిపించదు. ఇంటికి వచ్చిన తర్వాత తీసుకుంటే ఏంటి ఇంత సింపుల్ వర్క్ ఉంది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అండ్ శారీ మొత్తం నీట్గా వర్క్ ఉంటుంది కాబట్టి మీకు అది వేసుకుంటే ఎంత మంచి రాయల్ లుక్ వస్తుందంటే అంత బాగుంటుంది. ఒకసారి వెళ్ళినప్పుడు కూడా మీరు జస్ట్ ఇట్లా వేసుకోండి, లైట్ మీరు బయటే ఉంటారు కాబట్టి మీకు తెలుస్తుంది. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. నేను వేరే ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు కాశ్మీరీ శారీ చూస్తే అది ప్రింటెడ్ ఉందన్నమాట. ప్రింటెడే వాడు 3000 అట్లా చెప్పాడు. ఇది ప్రింటెడ్ కాదు, ఇది hand woven, machine work hand work అన్నట్టు ఉంటుంది. ప్రింటెడ్ శారీ 3000 ఇచ్చాడు అంటేనే ఇప్పుడు ఇది వీళ్ళు ఇంత తక్కువకి ఇస్తున్నారంటే ఆలోచించండి, మంచి డీల్కి ఇస్తున్నారు. ఇదేం కొలాబరేషన్ వీడియో కాదు, జస్ట్ నేను నాకు నచ్చి జెన్యున్గా వీడియో తీస్తున్నాను అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఎందుకు ఇంత తక్కువ ఇస్తున్నారు అంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ అంట. పెద్ద పెద్ద లైక్ మాల్స్లో కానీ అట్లాంటి వాళ్ళు కూడా వీళ్ళు సప్లై చేస్తారంట. సో అందుకే వీళ్ళు ఇంత తక్కువ ఇస్తున్నారు. వీళ్ళు అది దిల్సుఖ్ నగర్లో కూడా కొన్ని ప్లేస్ ఉందంట అక్కడ. అండ్ వీళ్ళు not only Kashmiri saris but చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ శారీస్ కూడా అమ్ముతున్నారు. అండ్ శారీ బిజినెస్ చేసే ఆవిడనే తీసుకెళ్ళినప్పుడు ఆమె కూడా తీసుకుంది, మంచి ప్రైస్కి ఇస్తున్నాడు అన్నందుకే ఆమె కూడా తీసుకుంది. అండ్ ఆయన ఆ శారీస్ వేరే శారీస్ ప్రైజెస్ కూడా చెప్తే yeah is giving at a good deal అన్నందుకే నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట.
ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. నేను ఈ శారీ టర్న్ చేస్తాను. శారీ వెనకాల డబుల్ వీవింగ్ ఎంత క్లియర్గా కనిపిస్తుంది. ప్రింటెడ్ అయితే మీకు ఇలా కనిపించదు. సో ఇక్కడ క్లియర్గా డబుల్ వీవింగ్ ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. అండ్ శారీ చూడండి, మంచిగా ఈ రోజుల్లో కొంచెం ఇట్లాంటి శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి క్వాలిటీ బట్టి. అండ్ సింగిల్ వీవింగ్ శారీ కూడా నేను చూపిస్తాను, అందుకే చూసుకొని కొనుక్కోండి ఏది ఎంత ప్రైస్ అనేది. వర్క్ తక్కువ ఉంటే తక్కువ ప్రైస్, వర్క్ ఎక్కువ ఉంటే ఎక్కువ ప్రైస్. సో ఇది కొంచెం చూడండి, బార్డర్కి మాత్రమే డబుల్ వీవింగ్ లాగా వచ్చింది. అంటే ఇట్లా ముడితే మీకు తాడులు పోయేటట్టు కనిపించదు అనమాట. అది మధ్యలో చూడండి, మీకు ఆ థ్రెడ్స్ పోయేలా కనిపిస్తుంది కదా, అది డిఫరెన్స్. బట్ బ్లౌజ్ వర్క్ కూడా చాలా మంచిగా వచ్చిందనమాట. 12,000 శారీ సమ్ 5,000 4,000కి అట్లా ఇస్తున్నారు. వర్క్ శారీ మీద ఉన్న వర్క్ దాన్ని బట్టి మీకు ఈ ప్రైజెస్ ఇస్తున్నాడు. అండ్ ఈ ప్లేస్ వచ్చేసరికి ఎక్కడ అంటే ఎగ్జిబిషన్లో తెలంగాణ స్టోర్స్ అని ఉంటుందన్నమాట. Pista House left side Telangana stores అని ఉంటుంది. మీరు అక్కడ అడిగితే హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్తారు. Stall number 691. Telangana stores దగ్గర చాలా శారీస్ ఉంటాయి, కాశ్మీరీ శారీస్. అక్కడ అన్ని ప్లేసెస్లో అడిగాను నేను. 12,000 అండ్ 12,000 దానికంటే ఎక్కువ ప్రైసెస్ చెప్తున్నారు, తక్కువ కూడా చెయ్యమంటున్నారు. అది వచ్చేసరికి ఏమో మొత్తం ప్యూర్ పషిమని శారీస్, ప్యూర్ అలా ఉంది. బట్ నాకు ఇది సేమ్ శారీనే డబుల్ వీవింగ్ది మంచి ప్రైస్కి ఇస్తున్నాడు, ఏం డిఫరెన్స్ లేదు అక్కడ. నాకు అందుకే ఇది బాగా నచ్చింది అనమాట. 691 stall number. వీడియోలో అతను నాకు కార్డ్ ఇచ్చాడు. అందులో ఆ నంబర్కి కాల్ చేస్తే ఆయన ఎక్కడ అడ్రస్ క్లియర్గా అనేది చెప్తా అన్నాడు. నేను శారీ తీసుకున్న తర్వాత వేరే ప్లేసెస్లో కూడా అడిగి అడిగి వస్తే నాకు స్టాల్ మర్చిపోయాను, నాకు నంబర్ గుర్తులేదనమాట వచ్చినప్పుడు. సో నేను అడిగి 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 లాస్ట్కి నాకు ఈ ప్లేస్ గుర్తొచ్చిందనమాట. ఆయనకు వీడియో చూపించి మీ దగ్గర శారీ తీసుకున్నా నాకు అదే ప్రైస్కి ఇస్తారా అంటే ఎస్ ఇస్తాము అనేసి నాకు మంచి ప్రైస్కి ఇచ్చారనమాట. మీకు చాలా కలెక్షన్స్ ఉంటాయి, ఓపికతో ఉండి the best piece తీసుకోవచ్చు. లైట్కి మీరు చూడకండి, లైట్ బయట ఇట్లా పెట్టుకొని చూడండి, మీకు అప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది. అండ్ యా, మళ్ళీ చెప్తున్నాను, this is not at all a collaboration video. మీరు జెన్యున్గా వెళ్ళండి, ఎలాగో ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మీరు వెళ్ళండి, మీకు చూస్తే అర్థమవుతుంది. ఎప్పుడు చూసినా ఒకే రకమైన శారీ కాకుండా నాకు డిఫరెంట్గా ఉండాలని నేను ఒక్కొక్క శారీ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ తీసుకుంటాను కాబట్టి నాకు ఈ కాశ్మీరీ శారీస్ చాలా బాగా నచ్చాయి అనమాట. మీనాకారి లైక్ రాయల్గా అనిపించింది అది వేసుకుంటే. సో మీకు ఇలాంటి ఇంకా ఎగ్జిబిషన్లో చాలా వీడియోస్ తీసాను అనమాట, సపరేట్ సపరేట్ స్టాల్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.